ఈ వార్తలు నా చెవన పడిన దగ్గర నుండి నా మనసు మనసులో లేదు. ఇది ఎలాగైనా మీతో పంచుకోవాలి అని ఈ వీడియో చేస్తున్నాను. అయితే నేను 2 బస్ యాక్సిడెంట్స్ గురించి విన్నానండి. ఒకటి కర్నూలు బస్ యాక్సిడెంట్ అండ్ అలాగే నిన్న రీసెంట్గా జరిగిన బస్ యాక్సిడెంట్. ఎంత ఘోర ప్రమాదాలు!
అంటే
తల్లిదండ్రులకి బిడ్డలు లేరు, బిడ్డలకి తల్లిదండ్రులు లేరు, పసిపిల్లలండి. వాళ్ళని చూస్తే నిజంగా ఏడుపు వచ్చింది. వారికి తెలీదు మరుక్షణమే మేము చనిపోతాము అని చెప్పి. ఎంత ఘోర ప్రమాదం అంటే కర్నూలు బస్ యాక్సిడెంట్ అయితే నా కళ్ళ ముందు అలాగే ఇంకా కదులుతూ ఉందన్నమాట. అక్కడికక్కడే మనుషులు సజీవ దహనం అయిపోయారు. అలాగే నిన్న జరిగిన టిప్పర్ లారీ యాక్సిడెంట్ అనమాట.
బస్సు
అక్కడికక్కడే 20 మంది మృతి చెందారు. మనం ఎన్ని రోజులు ఉంటాము, ఎన్ని రోజులు ఉండము అనేది నాకైతే తెలియదు.
కానీ
ఉన్నన్ని రోజులు మాత్రం సంతోషంగా మన గురించి మనం ఆలోచించుకుంటూ మన కోసం మనం బ్రతకాలి.
లైఫ్లో
కొన్ని మారాలి, కొందరిని మార్చాలి అనుకుంటాం. అది మారనప్పుడు, మార్చలేనప్పుడు మనం మారిపోవాలండి. మన కోసం మనం బ్రతకాలి.
మనకి ఉండాలి.
హ్యాపీగా తోచినంతలో సహాయం చేయాలి. అలాగే మనకి తెలిసినంతలో సలహాలు మన గురించి ఎదుటివారు బాధపడకుండా ఉండేటట్టు చూసుకోవాలి.
ఇవ్వాలి.
మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.